నరేంద్ర మోదీ ప్రభుత్వం తనను టార్గెట్ చేసిందని ఏఐసిసి ప్రధాన కార్యదర్శి kc venugopal ఆరోపించారు. తన మొబైల్ ఫోనే లక్ష్యంగా స్పైవేర్ను గురిపెట్టిందని మండిపడ్డారు. ఈ మేరకు యాపిల్ సంస్థ నుంచి ఆయనకు వచ్చిన అలర్ట్ సందేశాన్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. మోదీజీ, మీకు ప్రియమైన స్పైవేర్ను నా ఫోన్లోకి పంపిస్తున్నందుకు thanks. మీరు పంపిన ఈ ప్రత్యేక కానుక గురించి యాపిల్ ఎంతో దయతో నన్ను అప్రమత్తం చేసింది. రాజకీయ ప్రత్యర్థుల వెంట పడుతూ వారి గోప్యతతో చొరబడ్డ మీ సర్కారు చేస్తోన్న నేరపూరిత రాజ్యాంగ విరుద్ధ చర్య. దీనిని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం అని పేర్కొన్నారు. 98 దేశాల్లోని వినియోగదారులకు ఈ అలర్ట్ మెసేజ్లను పంపిస్తున్నామని, వీటితో కలిపి 150 దేశాలకు ఇంతవరకు ఇలాంటివి పంపించామని యాపిల్ తెలిపినట్లు venugopal పేర్కొన్నారు.